హిందువులకున్న పుణ్యక్షేత్రాలలో తిరుమల ఒకటి. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా తిరుపతి వెళ్లాలని, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని అనుకుంటారు. తిరుమల పుణ్యక్షేత్రం గురించి ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంటూనే ఉంటుంది. తిరుమలలో పవిత్రమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. దానిలో చాలా వరకు మూల విరాట్కి చుట్టుపక్కలే ఉన్నాయి. అయితే మీకొక విషయం తెలుసా? తిరుమలలో అంతర్గతంగా ఒక నది ప్రవహిస్తుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. అయితే ఆ నది ఎక్కడ ఉంది, దాని విశేషాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో శ్రీవారి ఆలయం, రమణీయమైన దృశ్యాలు చూసేందుకు ఎన్ని కనులైనా సరిపోవు కదా. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా పర్యాటక ప్రదేశంగా కూడా ఎంతోమంది పర్యాటకులను ఆకట్టుకుంటుంది తిరుమల. శ్రీవారి ప్రదేశానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. అలాగే మరెన్నో రహస్యాలు సైతం దాగి ఉన్నాయి. శేషాచలం కొండలుగా పేరు పొందిన తిరుమలలో అనేక పుణ్య తీర్థాలు ఉన్నాయి. వాటిలో కొన్ని తీర్థాలను మనం దర్శించుకున్నాం. కొన్ని తీర్థాలను నేటికీ దర్శించుకోలేము. అవి రహస్యాలుగానే మిగిలిపోయాయి. మహర్షులు, దేవతలు ప్రతిరోజూ ఈ తీర్థాలను దర్శిస్తూ ఉంటారు అనేది భక్తుల నమ్మకం. ఈ గుప్త తీర్థాలలో ముఖ్యమైనది విరాజ నది. ఈ నది దేవగంగా స్వరూపంగా మన పురాణాల్లో చెప్పబడింది. మనుషుల జీవన విధానమే నదులతో అనుసంధానమై ఉంది. భారతదేశంలో ప్రవహించే నదులలో సరస్వతీ నది అంతర్వాహిని అని మనకు తెలుసు. అలాంటి అంతర్వాహినిలా అది మన తిరుమలలో ఉంది అని డెహ్రాడూన్కి సంబంధించిన శాటిలైట్ సంస్థ నిర్ధారించడం జరిగింది. ఈ శాటిలైట్ తీసిన ఫోటోలలో ఈ విరజా నది ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. తిరుమలలో ఉన్న తీర్థాలకు కూడా ఈ విరజానది మూల కారణం. అంతేకాదు, ఇప్పటికీ కూడా ఈ నది తిరుమలగిరిలో ప్రవహిస్తూ ఆ శ్రీవారి పాదాలను ప్రదక్షిణ చేసి శ్రీవారి ఆలయానికి పక్కనే ఉన్న పుష్కరిణిలో కలుస్తున్నట్లు మన ప్రాచీన ఆలయ పురోహితులు చెబుతున్నారు. గ్రంథాలలో కూడా తెలియజేయబడింది. నిజానికి ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రాంతంలో పూర్వం నది ప్రవహిస్తూ ఉండేది. ఈ నదిపైన ఆ వెంకటేశ్వరుడు వెలిశాడని ఆలయ చరిత్ర చెబుతోంది. అత్యంత ఎత్తైన పవిత్రమైన ఈ తిరుమలగిరిలో ఇప్పటికీ పుష్కలంగా నీటితో నిండిన కొన్ని బావులను చూస్తే విరాజ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది అని ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. విరాజ నది ఇప్పటికీ అక్కడ ప్రవహిస్తుంది అని తెలియజేసే ఆనవాళ్లు శ్రీవారి ఆలయంలో ఉన్నాయట. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణంలో ఉన్న ఒక చిన్న తొట్టెలో విరాజ నదిని మనం చూడవచ్చు. గర్భాలయంలో స్వామివారి పాదాల చెంత అప్పుడప్పుడు ఊట రూపంలో నీరు కారుతుందట.
గర్భాలయంలోకి అలా వచ్చిన నీటిని అర్చకులు బయటికి తోడివేస్తూ ఉంటారట. శ్రీవారి సమీపంలో ఉన్నప్పుడు నీటి గలగలలు, అలల శబ్దం వినిపిస్తుంది అని అర్చకులు చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా శ్రీవారి గర్భాలయంలో నుంచి విరాజనది నీరు పెద్ద ఎత్తున బయటికొచ్చేదట. అదే సంవత్సరం శ్రీవారి ఆలయానికి మహాసంప్రోక్షణ చేసినప్పుడు ఆలయ అర్చకులు ఆ నీటిని బయటికి రానివ్వకుండా ప్రత్యేకమైనటువంటి బండరాళ్లతో గర్భాలయంలో మూసివేశారు. దీనితో ఆ నది నైరుతి వైపున ఉగ్రాణం వైపుకి ఒక్కసారిగా వెల్లువెత్తింది. ఆ విధంగా శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపున చక్రతీర్థం నుంచి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయానికి లోపలికి ప్రవేశించి స్వామివారి పాదాలను ప్రదక్షిణ చేసుకుని ఆలయానికి ఈశాన్యంలో ఉన్న పుష్కరిణిలో కలుస్తుంది. చిత్తూరు జిల్లాలో జలవనరుల సంస్థ కూడా తిరుమలలో అంతర్గతంగా అంతర్వాహిని నది ప్రవహిస్తుంది అని నిర్ధారించడం జరిగింది. ఈ సర్వేలను పరీక్షించిన అధికారులు మన పురాణాలలో తెలిపినట్లుగా విరాజ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని తెలియజేశారు. ఈ విధంగా అంతర్వాహినిగా ప్రవహిస్తూ పుష్కరిణిలోకి చేరి భక్తులను పునీతులను చేస్తోంది విరాజ నది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం పాదాల కింద ఈ నది ప్రవహిస్తూ ఉంది. ఇది ఒక చిన్న బావిలా కనిపిస్తుంది. స్వామివారి రెండో ప్రాకారంలో ఉగ్రాణం ముందున్న భూమికి సమంగా నీరు ఉంటుంది. దానిని తలపై వేసుకుంటే మోక్ష ప్రాప్తి సిద్ధిస్తుంది. తిరుమలలోని గోవిందరాజస్వామి ఆలయానికి సంబంధించిన రహస్యాలను కూడా తెలుసుకుందాం. ఒక ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం తిరుపతి భారతదేశంలోని పవిత్ర యాత్రా స్థలాల్లో ఒకటిగా అలరారుతోంది. అయితే తిరుపతిలో కేవలం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే సరిపోదు. తిరుపతిలో దర్శించవలసిన మహిమాన్విత ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. కలియుగ దైవం చుట్టూ ఎన్నో మరెన్నో అద్భుతమైన దర్శనీయ ప్రదేశాలున్నాయి. ప్రకృతిలో మమేకమై విశ్వమంతా నిండి ఉన్న ఆ మహారూపానికి దగ్గరగా తీసుకువెళ్లి అనుభూతినిచ్చే ప్రదేశాలు కూడా ఉన్నాయి. అతి ముఖ్యమైనది శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయం. ఈ ఆలయం గురించి, దాని వెనక ఉన్న కథ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయం తిరుమల రైల్వే స్టేషన్కి సమీపంలోని కోనేటి గట్టున ఉంటుంది. ఈ ఆలయంలో కొలువైన స్వామి శ్రీ గోవిందరాజస్వామి. ఈ స్వామిని వెంకటేశ్వర స్వామికి అన్నా అని పిలుస్తారు. తమ్ముడి వివాహానికి కుబేరుడు ఇచ్చినటువంటి ధనాన్ని కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలో సేద తీర్చుకుంటున్నారట. ఈ ఆలయం Tirumala tirupathi devastanam సంస్థ నిర్వహణలో ఉంది.
తిరుపతి గోవిందరాజ పట్టణమని మరొక పేరు కూడా ఉంది. తిరుపతిలో గోవిందరాజస్వామివారి ఆలయం ఉండడంతో ఆ పేరు వచ్చిందని చెబుతుంటారు. గోవిందరాజస్వామివారిని శ్రీవారికి సోదరుడిగా చెప్తారు. కుబేరుడిచ్చిన ధనాన్ని కొలిచే పని గోవిందరాజస్వామి తీసుకున్నట్లు, ఎంతసేపు కొలిచినా ధనం పూర్తి కాకపోయేసరికి ఆ మానికని తలకింద పెట్టుకుని నిద్రపోయారు అని ఒక కథ. మరొక కథనం ప్రకారం చూస్తే ఈ గోవిందరాజస్వామివారి ఆలయం అతి పురాతనమైనది. ఈ దేవాలయం గోడలపైన వందల కొద్దీ శాసనాలున్నాయి. ఇది పార్థసారథి స్వామివారి ఆలయం. త్రివికాంతకుడు అనే చోళరాజు ఆ రోజులలో వైష్ణవ మతం ఉండకూడదు అని భావించి చిదంబరంలోని గోవిందరాజస్వామివారి ఆలయాన్ని ధ్వంసం చేశారు. వైష్ణవ మతాచార్యులు రామానుజన్ అక్కడి శ్రీకృష్ణ, సత్యభామ, రుక్మిణీ విగ్రహాలను తిరుపతికి తీసుకొచ్చారు. పార్థసారథి స్వామి ఆలయం పక్కనే మరొక సన్నిధి ఏర్పాటు చేసి గార అంటే సున్నపు మట్టితో శయనమూర్తిగా గోవిందరాజస్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి స్వామి ముందు తాము తెచ్చిన ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి ఆలయం చుట్టూ నాలుగు మాడ వీధులు ఏర్పాటు చేశారు. ఆలయంలో పూజా విధులను ఏర్పాటు చేశారు. ఈయన తిరుమల మూడుసార్లు దర్శించారట. శివుడైన తిరుమల వాసిని వైష్ణవ రూపునిగా అంటే వెంకటేశ్వర స్వామిగా మలిచారట ఆచార్య రామానుజులు. శ్రీ గోవిందరాజస్వామివారిని ప్రతిష్ఠించినందుకు గుర్తుగా ఈ పట్టణాన్ని గోవిందరాజ పట్టణం అని పిలిచేవారు. ఆ తరువాత కాలగమనంలో తిరుపతిగా పేరు మార్చబడింది. తిరుమలలో స్వామివారికి జరిగినట్లుగానే గోవిందరాజస్వామివారికి కూడా నిత్యం సుప్రభాతం, తోమాల సేవ, సహస్రనామార్చన, నైవేద్యం, ఏకాంత సేవలు జరుగుతాయి. అదేవిధంగా వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఏటా వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతుంటాయి. గోవిందరాజస్వామివారి ఆలయ ప్రాంగణంలోని గోదాదేవి, పార్థసారథి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇలా చాలా ఆలయాలను దర్శించుకోవచ్చు. ఆలయానికి రెండు గోపురాలున్నాయి. బయట ఆలయానికున్న గాలి గోపురం చాలా పెద్దది. లోపల ఉన్న గోపురం ఇంకా పురాతనమైనది. అనేక రకాల గాదల శిల్పాలతో గోపురం చాలా అందంగా, రమణీయంగా ఉంటుంది. గోవిందరాజస్వామివారి విగ్రహం శేషసాయి ఆదిశేషునిపై పడుకున్నట్లుగా ఉంటుంది. ఉత్తర దిక్కుకి పాదాలు, దక్షిణ దిశలో తలపెట్టుకుని శంకుచక్ర ఆయుధాలతో చతుర్భుజుడై నాభి కమలం బ్రహ్మతో తలపై కిరీటం, దివ్య ఆభరణాలతో ఉంటారు గోవిందరాజస్వామి. ఇక్కడ విగ్రహం మట్టితో చేసినందువలన అభిషేకాలు జరగవు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోలాగా గోవిందరాజస్వామివారి ఆలయంలో కూడా వైఖానస పద్ధతులనే పాటిస్తూ ఉంటారు.
ఈ ఆలయానికి రెండు గోపురాలున్నాయి. వీటిపై రామాయణ మహాభారత గాథలను అందమైన శిల్పాల రూపంలో చెక్కారు. మూల విరాట్ గోవిందరాజస్వామితో పాటు ఆండాళమ్మవారు, శ్రీకృష్ణుడు, శ్రీరామానుజ తిరుమంగై ఆళ్వార్, శ్రీ వేదాంత దేశికులు, శ్రీలక్ష్మి, శ్రీ మనవాళ మహాముని సన్నిధులు ఉన్నాయి. ఉత్తర దిశ ఆలయంలో అనంత శయనుడై గోవిందరాజస్వామివారు కొలువైయున్నారు. ఆలయ దక్షిణ భాగంలో రుక్మిణీ సత్యభామ సహితుడైన పార్థసారథి మందిరం ఉంది. సంతానం లేని కాశీరాజు కుటుంబ సమేతంగా శ్రీనివాసుని సేవించి సంతాన భిక్షను కోరేందుకు తిరుమలకొచ్చారట. కాశీరాజు దంపతులు స్వామివారిని దర్శించుకుని భక్తితో సేవించాడట. స్వామివారిని అనుగ్రహించేందుకు రాణి కలలో ప్రత్యక్షమై, నీకు నేను సంతానాన్ని అనుగ్రహిస్తా, నీ ముక్కుకి ఉన్నటువంటి నీసామణిని నాకివ్వు అని అన్నారట. దానికి ఆమె స్వామివారితో, నేను భర్త ఆజ్ఞకు లోబడి ఉండేదానిని, నా భర్త అనుగ్రహిస్తే అలాగే ఇస్తాను అని చెప్పిందట. అలా అయితే నేను నా అన్న గోవిందరాజస్వామికి ఆధీనం, నా అన్న అనుమతిస్తే అప్పుడు నేను నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను, అంతేకాని మరి ఏ విధంగానూ కుదరదు అని అన్నారని ప్రతీతి. అందుకే తిరుమలలో కొలువైన వెంకటేశ్వర స్వామికి అన్నగా భావించి భక్తులు కొలుస్తూ ఉంటారు. తిరుమల శ్రీనివాసుడు, తిరుపతి గోవిందరాజులు ఇద్దరూ కూడా విష్ణు స్వరూపాలే. అయినా భక్తులు గోవిందరాజస్వామివారిని శ్రీనివాసుని అన్నగా భావిస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే కొందరు భక్తులు తిరుపతిలో గోవిందరాజస్వామివారి దర్శనం చేసుకున్న తరువాత తిరుమలకు వెళ్లేవారు. ఇలా తిరుపతిలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు దాగి ఉన్నాయి. ఆ వెంకటేశ్వరుడి మహిమలకు ప్రతిరూపం. తిరుపతి వెళ్ళినప్పుడు ఇలాంటి మహిమాన్విత ప్రదేశాలను దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం.